అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎన్నో పోషకాలు ఉన్న రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ మెథడ్ అండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ఈ రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ కుక్కర్లో రాజ్మాని వాటర్ ఇంకా సాల్ట్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత జార్ తీసుకొని ఒక రెండు మీడియం సైజు టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్, మీడియం సైజు ఆనియన్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇంకా రెండు యాలకులు వేసి ఈ విధంగా వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత పొట్టు తీసుకొని ఈ విధంగా అల్లాన్ని కట్ చేసుకొని అల్లం ముక్క ఒక ఇంచు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర అనేది వేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చికాయ ఒక ఒకటి ఒక ఎండుమిరపకాయని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఈ రాజ్మా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ప్రాసెస్ అంతా చేసుకోవాలి. పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ అనేది వేసి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఈ టమోటా పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది మసాలా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఒక టేబుల్ స్పూను కొబ్బరి పేస్ట్, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది, అప్పుడే వేసుకోవాలి. ఈ స్పైస్నెస్ ఆయిల్ అనేది పైకి తేలేటప్పుడే వేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్. రుచి రుచికి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. Garam masala two teaspoon garam masala వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా మిక్స్ అనేది చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, రాజ్మా కర్రీ. మీకు రోటీస్లో అయినా చపాతీస్లో అయినా చాలా బాగుంటుంది. కావాలంటే మీరు కూడా కొంచెం ట్రై చేయండి ఒకసారి. కొంచెం అనేది చిటికెడు కలర్ అనేది వేసి ఒకసారి బి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలో ఈ స్పైస్నెస్ అన్నీ బాగా యాడ్ అయ్యేలా బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా ఉడికించుకున్న రాజ్మాని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసి ఒకసారి బాగా విధంగా కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది ఫస్ట్ రాజ్మాలో వేసి ఉడికించి ఉంటాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసుకోవాలి. వాటర్ అనేది పడేయకుండా ఈ కర్రీలో వాడేసేయాలండి. వాటర్ అనేది పడేయకుండా కర్రీలో వేసుకుంటే చాలా టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ అనేది వాటర్ అనేది వేసేసేయాలి. అప్పుడే ఈ రాజ్మా ఇంకా ఈ మసాలా అనేది బాగా కలిసిపోయి గ్రేవీ గ్రేవీ అనేది చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసేయండి. మూత పెట్టేస్తే కొంచెం తొందరగా కర్రీ అనేది ఫినిష్ అవుతుంది. ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ కర్రీ అనేది కొంచెం దగ్గర పడి ఈ మసాలా ఇంకా ఈ రాజ్మా అంతా కలిసి విధంగా బాగా కుక్ అయి ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని టేస్ట్ అనేది చూసుకోండి. టేస్ట్ అనేది చూసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గర పడి ఉంటుందండి. ఈ విధంగా కర్రీ అనేది ఈ ఈ స్ట్రక్చర్లో ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఈ విధంగా గరిటె తీసుకొని కొంచెం ఈ విధంగా ఒత్తుకుంటూ ఈ విధంగా రాజ్మాని కొంచెం ప్రెస్ చేస్తూ కర్రీని కలుపుకోండి. అప్పుడు రాజ్మా కూడా ఈ కర్రీలో కలిసిపోయి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. కర్రీ అనేది తయారైపోతుంది పోయిందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ విధంగా వేడి వేడి రైస్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఒకసారి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye.